ఇప్పుడంటే వాసన వాసన రంగురంగులు సబ్బులు వాడుతున్నారు. కానీ వెనకటికి మన తాతలు ముత్తాతల కాలంలో ఎట్లుండే, ఒంటికి రాసుకునేదానికి సబ్బులు లేవు, నెత్తికి షాంపూ లేవు, సరే నాకైతే ఎంటుకలే లేవు. ఏమైనా పొలం పంపు కాడికి పోయి పొలంలో మట్టి ఒళ్ళంతా రుద్దుకొని పంపు కింద కూర్చొని కడుక్కుంటే స్నానం అయిపోతాండే. కానీ ఇప్పుడు అట్లాంటివి ఏడన్నా కనపడుతున్నాయా? అవును, మట్టి స్నానాలంటే గుర్తొచ్చింది. ఈ వార్త చూడండి ఒకసారి.
ఆగో ఊరు ఊరంతా చెరువు కట్ట మీదికి చేరిర్రు. డబ్బల బురద కలుపుకొని పెయ్యంతా రుద్దుకుంటురు కదా. ఇగో గీ తాత కూర్చొని బురద రుద్దుకుంటుంటే గీ అన్నెవలో ఎదురుగా నిలబడి యోగాసనాలు వేస్తున్నాడు. ఓరెక్కో ఇచ్చంతరంకునా బారెద్దు నెత్తులకు కూడా పోసుకుంటున్నారు కదా గీ బురదని. మంచిగా మంచిగా రుద్దుకోరే అన్నలు తెరపలు లేకుండా. చూస్తుంటే ముందుగానే హోలీ పండుగ గిట్టేమన్నా చేసుకుంటుర్రా ఏంది అనుకునేరు. కాదు, గిల్లు చేస్తున్నది మట్టి స్నానాలు, అంటే mud bath అన్నట్టు. ఇది ఇప్పటి సంది వస్తున్న ఆచారం కాదాట, తాతల కాలం నుంచి వస్తున్న ఆచారం అంటున్నారు. గడి పోయి గీ మట్టితోని రుద్దుకుంటా స్నానాలు చేసేటికి అన్నలు.
ముఖ్యమైనది ఏంటంటే మట్టి పెట్టుకోవడం వల్ల ఎక్కడ ఏ పార్ట్లో కొవ్వు కొలెస్ట్రాల్ ఎక్కువ ఉందో దాన్ని కరగగొట్టే ప్రయత్నం చేస్తుంది ఈ మట్టి. ఇంకొకటి ఏంటంటే అనేకమైన 52 రకాలు 54 రకాల చర్మ వ్యాధులను కూడా ఇది అంటే దాంట్లో కొన్ని ఔషధాలు కలిపి వారానికి ఒకసారి ఆ వ్యాధి ఉన్న వాళ్ళు పెట్టుకున్నట్టయితే మళ్ళీ చర్మ వ్యాధి కూడా సంపూర్ణంగా తగ్గిపోతుంది.
గునుక, తులసాకు, కలమంద, యాపాకు తక్కులాలేసి మట్టి పీసుకుతారట. గోమూత్రం, ఆవుల పెండ, ఉసిరికాయల రసాన్ని కలిపి రొచ్చు రొచ్చు చేసి పెయ్యి అంతా రుద్దుకుంటారట. గట్ట చేసుట్ల ఒంట్లో ఉన్న రోగాలన్నీ మటుమాయమైతాయని నమ్మికమాట అక్కడ వాళ్ళకు. నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలో ఉన్న అలిసాగరం అనేటి ఊరోళ్ళు గిల్లంతా. మహర్షి పతాంజలి బ్రహ్మశ్రీ యోగారత్న ఎక్కొండ ప్రభాకర్ అనేట ఆయన గీ మట్టి స్నానాలను పతేడు పెడతారట. అట్ట ఈ ఏడు కూడా చెరువొడ్డుకు మట్టి స్నానాల కార్యం ఉన్నదని తెలవంగానే ఇగో ఇట్ట ఊరు ఊరంతా పోయి మట్టి స్నానాలు చేసిరు చెరువు కట్ట మీద. ఇట్ట పెయ్యంత పచ్చి మట్టి పూసుకొని అటెంక ఎండి గట్టిగా అయినాక షర్లకు దిగి తేటగా కడుక్కున్నారు. ఇట్ట మట్టి స్నానాలు చేసుడుతోని ఒంట్లో ఉన్న బీమార్లన్నీ పోతాయని నమ్మికం అంటున్నారు అక్కడి పబ్లిక్. మంచిగున్నది కదా గిల్ల ఆచారం, గిదేదో మంచిగుంది కదా అని మీరు సుత చెరువు కట్టకాడికి పోయి మట్టి రుద్దుకునేరు. అసలే ఎండాకాలం నాసెక్కు ఉన్నాలే, ఒళ్ళంతా శీతల పెట్టినా పెడుతుంది. మరి గాలి చేసే స్నానాలు అంటారా, దానికంటే ఓ లెక్క ఉంటది, ఓ కాతుంటది. మరి మీకే లెక్కలున్నాయి, మీరు గసవంటి ఉపాయాలేం చేయబోకురి. ఏం చెప్తున్నా?